శ్రీనాథ్ రెడ్డి దగ్గర 5 లక్షలు అప్పు చేశాడు. డబ్బులు చెల్లించలేదని యశ్వంత్ను ఈ నెల 14వ తేదీన హోలీ పండుగ సందర్భంగా కిడ్నాప్ చేసి తీవ్రంగా దాడి చేశారు. బీర్ బాటిల్స్, హాకీ స్టిక్స్, కర్రలతో దాడి తీవ్రంగా కొట్టారు. అయితే కొడుకు కనిపించడం లేదని యశ్వంత్ తల్లి పేట్ బషీరాబాద్ పోలీసులు ఫిర్యాదు చేశారు. ఫైనాన్షియర్ శ్రీనాథ్ రెడ్డితో పాటు మరో 15 మందిపై బాధితుడు తల్లి ఫిర్యాదు చేయగా బిఎన్ఎస్ 118(1), 127(2) సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే 10 రూపాయల నుంచి 15 రూపాయలకు శ్రీనాథ్ రెడ్డి వడ్డీ వసూలు చేస్తున్నారని, ఫైనాన్స్ పేరుతో అధిక వడ్డీలు వసూలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు.
నా పేరు యశ్వంత్ రాజ్. నేను యూజువల్లీ ఈవెంట్స్ చేస్తుంటాను. సో మొన్న న్యూ ఇయర్ 31st event కూడా ప్లాన్ చేశాను డిసెంబర్లో. But due to some reasons వల్ల నా ఈవెంట్ క్యాన్సిల్ అయింది, అంటే పర్మిషన్ రాకపోవడం వల్ల. సో నేను ఈవెంట్ కోసం అని చెప్పి అల్వాల్లో శ్రీనాథ్ రెడ్డి అని చెప్పి ఒక ఆయన దగ్గర మనీ తీసుకున్నాను. అంటే తను చాలా పెద్ద ఫైనాన్సర్, అంటే డబుల్ రేట్కి ఇంట్రెస్ట్లకి అందరికీ అమౌంట్ ఇస్తూ ఉంటాడు. సో నేను కొంచెం రీజన్ వల్ల నేను ఈవెంట్ చేయలేకపోయినాను. ఆయన కూడా రీజన్ తెలుసు ఎందుకు నేను ఈవెంట్ చేయలేదు అని చెప్పి కూడా. సో ఈవెంట్ దాని తర్వాత నాకు కొంచెం హెరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు, అమౌంట్ ఇవ్వు అమౌంట్ ఇవ్వు అని చెప్పి. అప్పటికి నేను వాళ్ళకి ఒక అగ్రిమెంట్ లాగా రాసి ఇచ్చి నేను సో సో టైంకి అమౌంట్ ఇస్తానని చెప్పాను. సో దాంట్లో కూడా నేను ఒక మొన్న కొంచెం అమౌంట్ కూడా పే చేశాను. బట్ వాళ్ళు నాకు సడన్గా ఒక వన్ డే నాకు వన్ డేలో నాకు మొత్తం అమౌంట్ కావాలని ఫుల్ నన్ను ఫోర్స్ చేసి నన్ను చాలా అరెస్ట్ చేశారు. సో ఆ రోజు నన్ను ఒకరోజు ఒక్కరిగా పర్సనల్గా మాట్లాడదాము, నీకు ఒక వేరే ఆఫర్ ఇస్తాను, వేరే ఈవెంట్ చేసు, ఇంకొంచెం మనీ ఇన్వెస్ట్ చేస్తానని చెప్పి నన్ను నమ్మించి ఒక ప్లేస్కి పిలిచారు. పిలిచి అక్కడ నేను ఒక్కనే ఉన్న సమయంలో నా మీద ఫుల్ అటాక్ చేశారు వాళ్ళు ఒక 10-15 మెంబర్స్ దాకా. సో అప్పుడప్పుడు మా తమ్ముడికి ఇన్ఫార్మ్ చేసి అతను పిఎస్కి వెళ్ళి వాళ్ళకి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాడు. అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పి వీళ్ళకి తెలిసి నన్ను అక్కడ నుంచి కిడ్నాప్ చేసి ఇంకొక ప్లేస్కి షిఫ్ట్ చేసి నన్ను ఆల్మోస్ట్ ఒక 10 o'clock 11 o'clock kidnap చేసి వాళ్ళు మార్నింగ్ 3-4 దాకా నన్ను అక్కడనే ఉంచారు. ఫుల్ నన్ను టార్చర్ చేశారు. ఇప్పటికీ ఇంకా నన్ను వాళ్ళు నన్ను ఎలా కొట్టారంటే ఆ రోజు నన్ను మొత్తము బియర్ బాటిల్స్, హాకీ స్టిక్స్, వాళ్ళ దగ్గర చిన్న చిన్న వెపన్స్ ఉన్నాయి, బెల్ట్లు, చాలా చాలా గ్యాజెట్స్ నన్ను ఫుల్ టార్చర్ చేసి నన్ను ఫుల్ కొట్టారు.